అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా సీజన్ 2 పార్ట్ 6. చతుర, నేను ఎప్పుడో రెడీ సార్, చూడండి మొన్న మీరు నా కోసం తెచ్చిన కొత్త చీర కట్టుకున్నాను అని చీర కొంగు చూపిస్తూ చెప్తుంటే హితేష్ నవ్వి, ఆఫీస్కి ఇలా శారీలోనే వస్తావా అని అడుగుతాడు. హా, ఏమైనా ప్రాబ్లమా సార్? ఇండియాలో ఉన్న మన ఆఫీస్లో శారీస్ ఎలో చేయరా అని చిత్ర అమాయకంగా అడుగుతుంటే పక్కనే ఉన్న మధుర గారు, అలా ఎందుకుంటుంది చిత్ర, ఎవరి డ్రెస్సు వాళ్ళిష్టం, రిస్ట్రిక్షన్స్ ఏమీ ఉండవు, ఇదేమైనా స్కూలా అలా రూల్స్ పెట్టడానికి అని నవ్వి మీ ఇద్దరూ కలిసే వెళ్ళండి అని హితు చతుర జాగ్రత్త, ఎందుకంటే ఇక్కడ ఆఫీస్కి తాను ఎప్పుడూ రాలేదు కదా అని చెప్పి కిచెన్లోకి వెళ్తారు. మధుర గారు అలా వెళ్ళగానే హితేషు చిత్ర పక్కన చేరి, నైట్ అంత ఇదిగా చాలా ప్రేమతో చెప్పినా నీకు అర్థం కాలేదా క్రయింగ్ బేబీ, నా బాధను అర్థం చేసుకోకుండా చీరలోనే వస్తాను అంటున్నావు అంటాడు. చిత్ర అయోమయంగా, నైట్ ఏం చెప్పారు సార్, చీరంటే ఇష్టం లేదని మీరేం చెప్పలేదే అని ఆలోచిస్తుంటే హితేషు తలగొట్టుకుని, నీ అందాన్ని చీరలో చూసే నీకు పడిపోయానని చెప్పా కదా అంటాడు. చిత్ర సిగ్గుపడుతూ, ఈ చీరలో నన్ను ఎప్పుడు చూశారు సార్ మీరు, ఇది కొత్త చీర, ఈరోజే కట్టుకున్నాను, మీరు నా దగ్గరకు వచ్చినప్పుడు కట్టుకుంది ఈ చీర కాదు అనగానే హితేష్ తలగొట్టుకుని, మెయిన్ పాయింట్ తప్ప అన్నీ ఆలోచిస్తావే అంటాడు. చిత్ర ఏడుపు మొహం పెట్టి హితేష్ కొట్టుకుంటున్న చోట రుద్దుతూ, ఎందుకు సార్ మిమ్మల్ని మీరు ఇలా కొట్టుకుంటారు అని అంటే, ఇప్పుడు దాని గురించి ఫీల్ అవుతున్నావా బంగారం అని సాగదీసి, నీకు పాయింట్ టు పాయింట్ వివరించి చెప్పేదాకా నీకు అర్థం కాదని ఇప్పుడే తెలిసింది అంటాడు హితేషు. నా మీద కోపం వస్తుందా మీకు అంటుంది చిత్ర డల్గా. హితేషు చిత్రమోహాన్ని చేతిలో తీసుకుని, నీకు ఆల్రెడీ చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నాకు నీ మీద కోపం రాదు, రానివ్వను, నా బంగారమే నువ్వు, అలాంటిది నీ మీద నేను కోపడతానా చెప్పు అంటాడు. చిత్ర చిన్న స్మైల్ ఇచ్చి, ఇప్పుడు చెప్పండి సార్, నేను శారీ కట్టుకోవటం మీకు ఇష్టం లేదా అంటుంది హితేష్ కళ్ళలో చూస్తూ. హితేష్ నవ్వి, నాకు నిన్ను ఇలా చూడడమే ఇష్టం, చీరలో అప్సరసలా ఉంటావు తెలుసా, నిన్ను ఇలా చూస్తే నాకు పిచ్చెక్కిపోతుంది క్రయింగ్ బేబీ, ఆఫీస్లో నా పక్కనే ఉంటావు కదా, అప్పుడు ఎప్పుడైనా కొంచెం టెంప్ట్ అయ్యి హగ్ చేసుకోవటమో లేదా కిస్ చేయడమో చేసినప్పుడు నైట్ లాగా అరిచావనుకో, ఆఫీస్లో అందరూ నన్ను వింతగా చూస్తారు బేబీ అంటాడు. చిత్ర, సారీ సార్, ఇంకెప్పుడు అలా అరవను, నా భయంతో మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టేస్తున్నా కదా సార్ అని కన్నీళ్లు పెట్టుకుంటుంటే, హితేష్ చిత్ర కన్నీళ్లు చూసి, ఇబ్బందిగా ఉందని నేను ఎప్పుడైనా అన్నానా క్రయింగ్ బేబీ? పోనీ నీకు అలా అనిపించేలా బిహేవ్ చేశానా అని ప్రేమగా అడుగుతూ తన కన్నీళ్లు తుడుస్తుంటే, ఆహా, మీరెప్పుడూ నన్ను ప్రేమగానే చూసుకున్నారు, నాకు ఇబ్బంది కలిగించకుండా చూసుకున్నారు. మీరే కాదు, అత్తయ్య మామయ్య అందరూ నన్ను నా పిచ్చితనాన్ని భరిస్తున్నారు అంటుంది చిత్ర. హితేష్ ప్రేమగా, నువ్వంటే మాకు అంత ప్రేమ, నువ్వు పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుని ఇలా బాధపడుతూ మమ్మల్ని కూడా బాధ పెట్టకు అంటాడు. చిత్ర సరే సార్ అంటుంది. ఆఫీస్కి వెళ్దామా మరి అంటాడు హితేషు. చిత్ర చిన్నగా, మీకు లేట్ అవుతుందేమో సార్, మీరు వెళ్ళండి, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను అంటుంది. హితేష్ నవ్వుతూ, పర్వాలేదు అలా ఇలానే రా వెళ్దాం అంటాడు. మీరు వద్దన్నారు కదా అంటుంది చిత్ర. అంటే నువ్వు ఇంత అందంగా రెడీ అయ్యి వస్తే అందరి కళ్ళు నీ మీదనే ఉంటాయని అలా అన్నాను అంతేరా, నీకు ఇదే కంఫర్ట్ కదా, పర్లేదు వెళ్దాంరా అని తన చేతిలో లంచ్ బ్యాగ్ తీసుకుని ఇంకో చేత్తో తను చేపట్టుకుని తీసుకెళ్తుంటే, నేను ఇలా ఉంటే మీకు చాలా ఇష్టమా సార్ అంటుంది చిత్ర. హితేష్ మనసులో, ఇష్టము కష్టం రెండూ బేబీ, నిన్ను ఇలా చూసిన ప్రతిసారి ఎంత కష్టంగా నాలోని ఫీలింగ్స్ని కంట్రోల్ చేసుకుంటున్నానో నాకే తెలుసు. అందమైన పెళ్ళం ఉండడం వేరు, కానీ అందానికే అందం ఉంటే ఎలా ఉంటుందో అన్నట్టుండేలా నువ్వు నా పెళ్ళాంగా ఉండడం వేరు. పొద్దు నుండి ఈవినింగ్ వరకు ఆఫీస్లో ఉంటున్నాను కాబట్టి సరిపోయింది, లేకపోతేనా వామ్మో వద్దులే చెప్తే బాగోదు అనుకుని తనని కారులో కూర్చోబెట్టి కారు స్టార్ట్ చేయడానికి వెళ్తాడు. హితేష్ డ్రైవ్ చేస్తుంటే చిత్ర, నేను ఆఫీస్కి రావడం మీకు ఓకేనా సార్ అంటుంది. ఎందుకు అలా అడుగుతున్నావు బేబీ, అయినా నీ పెళ్ళికి ముందే చెప్పా కదా నీ ఇష్టం అని అంటాడు. అంటే మీకు ముందే ఒక మాట చెప్పుంటే బాగుండేదేమో అనిపించింది సార్, నైట్ అడుగుదాం అనుకున్నాను కానీ నేను అలా జరగడంతో మర్చిపోయాను అంటుంది చిత్ర. నీకు ఎన్ని రోజులు రావాలనిపిస్తే అన్ని రోజులు రా, ఎప్పుడు మానేయాలనిపిస్తుందో అప్పుడు మానే, ఇది మన ఆఫీసు, దానికి నువ్వు one of the member, so no rules no restrictions అంటాడు హితేషు. పొద్దున్నుండి సాయంత్రం వరకు మిమ్మల్ని చూడకుండా మీకు దూరంగా ఉంటుంటే నాకు కంగారుగా భయంగా అనిపిస్తుంది సార్. మీరు తిన్నారో లేదో, ఈ టైంలో ఏం చేస్తున్నారు అని మీ మీద బెంగగా ఉంటుంది. ముందే వద్దామనుకున్నా కానీ పెళ్ళైన వెంటనే ఆఫీస్ అంటూ వస్తే అందరూ ఏమన్నా అనుకుంటారని ఇన్ని రోజులు ఆగాను అంటుంది. హితేష్ నవ్వి, నువ్వు ఆఫీస్కి వస్తే ఎవరో ఏంటో అనుకోవటం ఏంటి బేబీ అంటాడు. అంటే పెళ్ళైన 2 రోజులకే అలా ఆఫీస్కి వస్తే, మీ వెనకే వస్తే అప్పుడే నేను మిమ్మల్ని నా కొంగు కట్టేసుకున్నాను అంటారు కదా సార్ అంటుంది చిత్ర. హితేష్ ఆ మాటకి గట్టిగా నవ్వి, పెళ్ళయ్యాకేంటి బేబీ, పెళ్ళికి ముందే నన్ను నీ కొంగు కట్టేసుకున్నావు కదే అందాల రాక్షసి అంటాడు. అంటే నన్ను ఇప్పుడు రాక్షసి అంటున్నారా అంటుంది చిత్ర ఏడుస్తూ. అప్పుడే హితేష్ ఫోన్ మోగేసరికి కారు కనెక్ట్ అవడంతో ఆన్ చేస్తాడు.
కాల్లో అన్విక, రేయ్ ఎక్కడున్నావు, నిన్న పార్టీ రాలేదేంట్రా అని అరుస్తుంటే, అదేం మన పర్సనల్ పార్టీ కాదు కదే, ఎల్లుండి మన పార్టీ ఉందిగా, దానికి వద్దామనుకుని నిన్న రాలేదు అంటాడు హితేషు. అంతేనా లేక నీ క్రయింగ్ బేబీని వదిలి ఉండలేక రాలేదా అని అన్విక అనగానే చిత్ర అక్కా అని ఏడుస్తూ పిలుస్తుంది. అన్విక తన ఏడుపు వినగానే, చిత్ర ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, ఎక్కడున్నావు అని అడుగుతుంది. చిత్ర ముక్కు తుడుచుకుంటూ, నేను సార్తో కలిసి ఆఫీస్కి వెళ్తున్నా అక్క అంటుంది. నువ్వు రాను అంటున్నావు, వాడు నిన్ను బలవంతంగా తీసుకెళ్తున్నాడా అంటుంది అన్విక సీరియస్గా. చిత్ర ఆహా నేను ఇష్టంగానే వెళ్తున్నా అక్క అంటుంది. మరెందుకు ఏడుస్తున్నావురా, వాడేమైనా నిన్ను ఇబ్బంది పెడుతున్నాడా అంటుంది అన్విక. చిత్ర ఆహా సార్ నన్నేమీ ఇబ్బంది పెట్టడం లేదక్క, నన్ను చాలా అంటే చాలా బాగా చూసుకుంటున్నారు అంటుంది. హితేష్ నవ్వుకుంటుంటే అన్విక, అయ్యో పిచ్చి పిల్ల, ఇబ్బంది పెట్టడం అంటే కిస్సు హగ్గు అడుగుతూ లిమిట్స్ దాటి పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తూ ఏమైనా ప్రాబ్లం చేస్తున్నాడా అని అంటుంది. హితేష్ ఆ మాటకి ఇంకా గట్టిగా నవ్వి మనసులో అదే నన్ను ఫోర్స్ చేస్తుందే అనుకుంటాడు. అన్విక హితేష్ నవ్వడం విని కోపంగా, తను అలా ఏడుస్తుంటే నువ్వేంట్రా నవ్వుతున్నావు, ఇంతకీ ఏమన్నావు తన్ని, ఎందుకు ఏడుస్తుంది, నీ వల్ల తనేమైనా ఇబ్బంది పడాలి, ఫ్రెండ్ అని కూడా చూడకుండా మా ఆది చెప్పి బొక్కలో తోయిస్తా వెధవ అని అరుస్తుంటే చతుర గట్టిగా ఏడుస్తూ, అక్క సార్ అలా కూడా నన్నేం ఫోర్స్ చేయలేదు, నేనే సార్ని అలా ఉండమని అడుగుతున్నా అనగానే అన్విక నోరు తెరుచుకుని సైలెంట్గా ఉంటుంది. తన సైలెన్స్కి హితేషు బాగా నవ్వుకుని, ఇందాక ఏదో అన్నావుగా ఇప్పుడు చెప్పమ్మా అంటాడు. అన్వికకి అర్థం కాక, మరెందుకు ఏడుస్తుందిరా అంటుంది. సారు నన్ను రాక్షసి అంటున్నాడు అని ఏడుస్తుంది చిత్ర మళ్ళీ. అన్వికకి ఏం చెప్పాలో అర్థం కాక, రాక్షసి అన్నాడని ఏడుస్తున్నావా, తనేదో తమాషా కానుంటాడు చిత్ర, దానికే ఇలా ఏడుస్తారా ఎవరైనా అంటుంది. చిత్ర, నేనేమైనా గయ్యాలనా అక్క, అలా ఎందుకన్నారో నువ్వే అడుగు అంటుంది హితేష్ వైపు అలిగినట్టు చూస్తూ. తన గురించి తెలిసి కూడా ఎందుకురా తన్ను అలా అన్నావు అంటుంది అన్విక. హితేష్ చిరుకోపంగా, ఏయ్ నేనేమీ రాక్షసి అని మాత్రమే అనలేదే, అందాల రాక్షసి అన్నానే, అది అర్థం చేసుకోకుండా ఏడుస్తుంది, అది ఏడుస్తుందని నువ్వో అని అరుస్తున్నావు, భలే దొరికారు మీ ఇద్దరూ నాకు అంటాడు. అన్విక ఓ ఓ అని, చిత్ర తనేమీ నిన్ను తిట్టలేదురా, నువ్వు చాలా అందంగా ఉన్నావు అని పొగిడాడు అంతే అంటుంది. చిత్ర ఏడుపు ఆపేసి, నిజంగానే అంతేనా అక్క అంటుంది. అన్విక అంతేరా, అయినా నువ్వు వాడిని ఏడిపించాలి కానీ నువ్వే ఇలా ఏడిస్తే ఎలా చెప్పు అంటుంది. చిత్ర, సార్ని ఏడిపించడమా? అది అస్సలు చేయనక్క, సార్ అంటే నా ప్రాణం, సార్ కొంచెం బ్యాడ్గా ఫీల్ అయినా నేను తట్టుకోలేనక్క అంటుంది. అన్విక, నీ ప్రేమతో వాడిని నీ చుట్టూనే తిప్పుకునేలా ఉన్నావు కదే అంటుంది. సార్ని నేనేమీ తిప్పుకోవడం లేదక్క, నేను ముద్దొస్తున్నానంటూ ఆయన ఎప్పుడూ నా చుట్టూ తిరుగుతూ ఉంటారు అనగానే హితేష్ వెంటనే అన్వి తర్వాత కాల్ చేస్తా బాయ్ అని కాల్ పెట్టేసి చిత్ర వైపు సీరియస్గా చూసి, ఇలాంటివి చెప్తారా ఎవరైనా అంటాడు. అన్విక అక్కనే కదా సార్, చెప్పొచ్చు ఏం కాదు, అక్కకి నేనంటే చాలా ఇష్టం తెలుసా అంటుంది. హితేష్ మనసులో, ఇవన్నీ దాన్ని తెలిస్తే నన్ను మామూలుగా ఆడుకోదు, ముందే నా మీద గొంతు వరకు ఉంటుంది దొంగమోహంది అనుకుని కార్ ఆఫ్ చేసి ఆఫీస్ వచ్చింది దిగు అనగానే చిత్ర కారు దిగుతుంది. హితేష్ కాల్ కట్ చేయగానే అన్విక గట్టిగా నవ్వుతుంటే అప్పుడే ఫ్రెష్ అయ్యి వచ్చిన ఆదిక్ తనను చూసి, ఏంటన్వి పొద్దున్నే ఇంతలా నవ్వుతున్నావు, విషయమేంటో చెప్తే నేను కూడా నవ్వుతా కదా అంటూ వచ్చి తనని వెనక నుండి హగ్ చేసుకుంటాడు. అన్విక నవ్వుతూ, హితుకి కాల్ చేసా అది చిత్ర కూడా పక్కనే ఉంది అంటూ వాళ్ళ మాటలు గుర్తొచ్చి నవ్వుతూ ఉంటే, నవ్వైనా చెప్పు లేదంటే చెప్పైనా నవ్వు, ఇలా రెండు ఒకేసారి చేస్తూ చెప్తే నాకు అర్థం కాదు అంటాడు ఆద్విక్. అన్విక నవ్వుతూనే ఉడుక్కోకాది అని తన బుగ్గల్లాగి వాళ్ళ కాన్వర్సేషన్ మొత్తం చెప్పగానే ఆద్విక్ కూడా నవ్వి, ఒక రకంగా చెప్పాలంటే హితేష్ చాలా లక్కీ అన్వి, కాకపోతే తన ఫ్యామిలీ లైఫ్ స్టార్ట్ చేయడానికే చాలా ఇబ్బంది పడాలి పాపం అంటాడు. నిజమే అది, కానీ చాలా ఇన్నోసెంట్ గర్ల్ చిత్ర, వాడి మీద లవ్ పీక్స్లో ఉందంటే నమ్ము అంటుంది అన్విక. వాళ్ళిద్దరు బాండింగు అలానే ఉండి వాళ్ళిద్దరూ హ్యాపీగా ఉంటే చాలు అంటాడు ఆద్విక్. సరే ఆకలిగా ఉంది టిఫిన్ తిందాంరా ఆది అంటుంది అన్విక. ఆద్విక్ సీరియస్గా, నీకెన్నిసార్లు చెప్పాను అన్వి నా కోసం వెయిట్ చేయొద్దని, నార్మల్గా అయితే ఓకే, కానీ ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు ఇలా చేస్తేనే నాకు కోపం వస్తుంది అంటాడు. Anvika sorry next time repeat చేయను అంటుంది కడుపు మీద చెయ్యేసి. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.